సో చాలా వరకు ఏంటంటే అందరు వెయిట్ చేస్తున్నారు, prabhas గారి సినిమా ఎప్పుడు వస్తుందిరా భయ్ అని చెప్పేసి అందరు అనుకుంటున్నారు. అండ్ అదే అంటే ఏంటంటే ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరిగింది kalki మూవీది. ఇంకా ఒకటి ఏంటంటే చాలా వరకు ఏం చెప్తున్నారు అంటే రికార్డ్స్ బద్దలు కొడుతుంది ఖచ్చితంగా ఈ సినిమా అని చెప్పేసి అయితే అందరు మాట్లాడుతున్నారు. మరి నిజంగానే రికార్డులు కొల్లగొట్టబోతుందా లేదా kalki movie అనేది మనతోని తన అభిప్రాయాన్ని షేర్ చేసుకోవడానికి ఇవాళ మన స్టూడియోలో అయితే ప్రముఖ సీనియర్ సినిమా క్రిటిక్ ఉన్నారు మనతో పాటు, అప్పాజీ గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూస్తే ఇప్పుడు వస్తున్న సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే kalki గురించి అయితే ఫ్యాన్స్ ఇట్లా ఈగర్గా వెయిట్ చేస్తుండ్రు. ఎంత అంటే అరే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది, సలార్ మాకు సరిపోలేదు, ఇంకా కావాలి కావాలి, ఆయన సినిమాలు మేము ఇంకా చూడాలి అని చెప్పేసి వెయిట్ చేస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది, రికార్డులు బద్దలు కొడుతుంది అని చెప్పేసి కూడా అంటున్నారు. నిజంగానే మరి రికార్డులు బద్దలు కొడుతుంది అంటారా?
అంటే రికార్డులు బద్దలు కొట్టడానికి అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. అంటే ఇప్పుడున్న క్రేజ్కి, ఇప్పుడు ఇందాక నువ్వు చెప్పినట్టు ప్రీ రిలీజ్ ఈవెంట్, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ బాంబేలో జరిగింది. అక్కడ అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే వీళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. అమితాబ్ బచ్చన్ అశ్విని దత్, ఈ సినిమా ప్రొడ్యూసర్ అశ్విని దత్కి పాదాభివందనం చేయడం అనేది ఒక నేషనల్ టాపిక్ అయిపోయింది. అంటే సినిమా చాలా అద్భుతంగా వచ్చి ఉంటుంది, అందువల్లే అమితాబ్ బచ్చన్ ఈ సినిమా ప్రొడ్యూసర్కి పాదాభివందనం చేశాడని చెప్పి ఒక టాపిక్ అయితే నడుస్తుంది. ఆల్రెడీ ఓవర్సీస్లో చాలా అసాధారణమైనటువంటి ప్రీ బుకింగ్స్ ఉన్నాయని చెప్పి మనకి రిపోర్ట్స్ వస్తున్నాయి. కాబట్టి అంటే ఇంతకుముందు నువ్వు చెప్పావు సలార్ సినిమా సక్సెస్ అయినా కూడా ఆ సక్సెస్ prabhas ఫ్యాన్స్ని పూర్తి స్థాయిలో సాటిస్ఫై చేయలేకపోయింది.
సాటిస్ఫై చేయలేదు.
కాబట్టి ఈ సినిమా మళ్ళీ బాహుబలి డేస్ తీసుకొస్తుందని చెప్పి అందరూ అంచనా వేస్తున్నారు. ఇంకో 2-3 రోజుల్లో రిలీజ్ అవుతుంది కాబట్టి మనం వెయిట్ చేయాల్సిందే.
అంటే ఇక్కడ ఏంటంటే సార్, సలార్ చాలామంది ఏమన్నా అంటే ఇది జస్ట్ ఫ్యాన్స్ కోసం తీసిన సినిమానే, ఫ్యాన్స్ మాత్రమే ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి మాట్లాడిండ్రు. అట్లనే బయట టాక్ కూడా అట్లనే వచ్చింది. అంటే అనుకున్నంత స్థాయి రికార్డ్ కలెక్షన్స్ అయితే అది కొల్లగొట్టలేదు. బాహుబలి బ్రేక్ చేస్తుందని అనుకున్నారు రికార్డ్స్ అన్నింటినీ, సలార్ ఏమో బ్రేక్ చేయలేదు. అండ్ ఇప్పుడు మరి kalki గురించి కూడా కొంచెం అటు ఇటు చూస్తుంటే కొంతమంది యూట్యూబ్లోనే కావచ్చు, కొంతమంది బయట కావచ్చు, కొంచెం ఇట్లా పోక్ చేస్తున్నారు. ఏంటంటే నెగిటివ్గా స్ప్రెడ్ చేద్దామని అయితే ట్రై చేస్తున్నారు. మరి ఆ నెగిటివిటీని దాటుకొని మరి సినిమా సక్సెస్ పొందే అవకాశం ఉందా? రికార్డ్స్ అంటే ఓవర్సీస్లో కావచ్చు, బయట చూసుకున్న బయట కంట్రీస్లో కూడా ఎట్లా ఉందంటారు మరి?
అంటే ఇప్పుడు మన తెలుగులో ఉదాహరణకి ఆల్రెడీ మనకు 6 months అయిపోతుంది. ఈ 6 monthsలో ఈ సంవత్సరంలో ఇప్పటివరకు కరెక్ట్ సినిమా, సరైన సినిమా రాలేదు, సక్సెస్ కూడా కాలేదు. అంటే కుటుంబ సమేతంగా సినిమాను చూసే ఇది ఇప్పటివరకు జరగలేదు ఈ సంవత్సరం. ఈ సినిమాతో అది జరుగుతుందని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సకుటుంబ సమేతంగా థియేటర్లకు వెళ్ళి సినిమా చూసేలాగా ఉంటుందని చెప్పి అందరూ అనుకుంటున్నారు. మనం ఇంతకుముందు చాలా రోజులు మనం డిస్కస్ చేసుకున్నాం, థియేటర్లు మూతపడే పరిస్థితి, అంటే సినిమాలు లేక, సరైన సినిమాలు లేక సింగిల్ స్క్రీన్స్ చాలా వరకు అంటే స్వచ్ఛందంగా వాళ్ళ లేదు, ఎలాగో సినిమాలు లేవు, వేస్తున్న సినిమాలకి
సింగిల్ స్క్రీన్స్ ఆదరణ దక్కట్లేదు.
10 మంది 15 మంది కంటే రావటం లేదు, ఇటువంటి పరిస్థితుల్లో మేము థియేటర్లో రన్ చేయలేమని చెప్పి థియేటర్లు మూసుకున్న పరిస్థితి. ఇప్పుడు ఈ సినిమాతో థియేటర్లు తెరుచుకోవడంతో పాటు ఆ థియేటర్లన్నీ కూడా కళకళలాడతాయి అనే అంచనాలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి. దానికి తోడు ఈ రిలీజ్ అయిన టీజర్ కానీ, మొన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ, ట్రైలర్ కానీ ఈ సినిమా పట్ల ఇంకా అంచనాలు పెరిగేలా చేశాయి.
రైట్.
కాబట్టి రికార్డు క్రియేట్ చేయడానికి, రికార్డులు బద్దలు కొట్టడానికి అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి.
అంటే ఇప్పుడు మీరు మాట్లాడారు కాబట్టి సార్ థియేటర్స్ గురించి మాట్లాడారు. ఇక్కడ ఏంటంటే ఈ సినిమా వస్తుందన్నప్పటి నుంచి వెళ్ళి టికెట్లు రేట్లు పెంచిండ్రు. సింగిల్ స్క్రీన్స్ కావచ్చు, మల్టీప్లెక్స్లలో కావచ్చు. ఈ టికెట్ రేట్స్ పెంచడం వల్ల మరి సినిమాకి అంటే ఓన్లీ ఒక స్థాయి వర్గాన్నే ఆకట్టుకునే, అంటే ఆ రేట్లు వాళ్ళు పెట్టుకునే రేట్లు లాగా అనిపిస్తున్నాయి. మరి కింది స్థాయి మరి జనాలు వస్తారంటారా?
అంటే ఈ టికెట్లు రేటు పెంచడం అనేది దీంతోటే స్టార్ట్ అవ్వలేదు, kalki సినిమాతోటే స్టార్ట్ అయిన ప్రక్రియ కాదు ఇది. అంతకుముందు కూడా చాలా సినిమాలకి టికెట్ రేట్లు పెంచడం, అవి కూడా టికెట్ రేట్లు పెంచినా కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వడం మనం చూసాము. కాబట్టి ఖచ్చితంగా కొంతమంది బర్డెన్ ఇది కొంతమందికి, అంటే prabhas ఫ్యాన్స్ చాలామంది ఉంటారు, దిగువ స్థాయిలో కూడా ఉంటారు. వాళ్ళు సినిమా చూడాలంటే ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉండడం వల్ల కొంత ఇదయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా, కానీ ఇప్పుడు ఈ సినిమాకి అధికారికంగానే 650 కోట్లు ఖర్చు అయిందని చెప్పి అంటున్నారు. ఎందుకంటే prabhas, Amitabh Bachchan, kamal Haasan, దీపికా పదుకొనే, దిశా పటాని, వీటన్నిటితో పాటు ఒక అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు, నిర్మాణ విలువల పరంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో, అంటే ఇది ఒక తెలుగు సినిమాగానో లేదంటే ఒక ఇండియన్ సినిమాగానో మనం చూడనవసరం లేదు దీన్ని.
దీపికా పడుకోనే,
ఇప్పుడు ఒక ఎలాగైతే కొన్ని హాలీవుడ్ మూవీస్ ఉంటాయో ఆ రేంజ్లోనే ఈ సినిమాని తెరకెక్కించడం జరిగింది. కాబట్టి వీళ్ళు టికెట్ రేటు పెంచడాన్ని కూడా మనం తప్పు పట్టలేము. దానికి పెట్టిన ఖర్చు దృష్ట్యా టికెట్ రేటు పెంచడం కూడా సమంజసమే. అలా అని దాన్ని పూర్తిగా సమర్థించలేము. ఎందుకంటే ఇందాక నువ్వు అన్నట్టు చాలామంది సినిమా చూడాలని ఉంటుంది, మొదటి రోజే సినిమా చూడాలని ఉంటుంది, కానీ అది వాళ్ళకి అందుబాటులో ఉండదు. ఈ రెండు ఉన్నాయి, అంటే రెండు కోణాలు ఉన్నాయి. టికెట్ రేటు పెంచడాన్ని మనం విమర్శించలేము, అలా అని పూర్తిగా సమర్థించలేము. అయితే ఈ టికెట్ రేటు అనేది కేవలం ఒక 1 వీక్ మాత్రమే, ఒక వారం రోజులు వెయిట్ చేసి టికెట్ రేట్ మరీ ఎక్కువగా ఉందనుకునే వాళ్ళు ఒక వారం రోజులు వెయిట్ చేసి చూడొచ్చు అన్నమాట.
అంటే ఇక్కడ ఏంటంటే సార్, అందరికి వచ్చే డౌట్ ఏంటంటే నాగార్జున గారి సినిమాలు ఏంటంటే ఇది మూడో సినిమా అనుకుంటా.
అవును.
మూడో సినిమాకి 650 కోట్లు పెట్టి prabhas గారిని హీరోగా పెట్టి సినిమా తీస్తున్నారు. మరి ఏంటి ఆయన అంత నమ్మకంతోనే అన్ని ఫ్యాన్స్లోనే కొంచెం ఆలోచిస్తున్నారు, అరే మరి ఏంటి ఇప్పటివరకైతే బాగానే ఉంది, సినిమా చూసిన తర్వాత మరి ఎలాంటి ఇది ఉంటుంది అని చెప్పేసి కూడా.
అవును. నిజంగానే. అంటే అంతకుముందు అతను ఫస్ట్ సినిమా ఎవడే సుబ్రహ్మణ్యం, తర్వాత సినిమా మహానటి, ఇది మూడో సినిమానే చాలా అంటే 650 కోట్లు బడ్జెట్ అంటే మామూలు విషయం కాదు.
అవును సార్, అవును.
అయితే ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి అశ్విని దత్ గారు, అంటే నాగార్జున మామగారు, ఆయన కూడా చాలా చిన్న వయసులో, అంటే ఇది ఆ నిర్మాణ సంస్థకి 50 సంవత్సరాలు పూర్తయింది వైజయంతి మూవీస్కి.
అవునవును. అవును.
50 సంవత్సరాల క్రితమే ఆయన ఇండస్ట్రీలోకి రావడమే ముందేదో ఒక చిన్న సినిమా తీసి, తర్వాత ఎన్టీఆర్తో ఎదురులేని మనిషి సినిమా చేసి, అలాగ అంచెలంచెలుగా అంటే ఎన్టీఆర్ తోటి, చిరంజీవితోటి, ఇప్పుడు చిరంజీవితో జగదేక వీరుడు అతిలోక సుందరి, నింద్ర, ఇటువంటి బ్లాక్ బస్టర్స్ చేసిన ప్రొడ్యూసర్.
అవును సార్.
అంటే డైరెక్టర్ కేవలం 2 సినిమాలు తీసిన ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రొడ్యూసర్కి 50 ఏళ్ళుగా సూపర్ డూపర్ హిట్ సినిమాలు తీసిన అనుభవం ఉంది.
ఉంది. అవును.
పైగా ఈ నాగశ్విన్ తీసిన ఫస్ట్ సినిమా కానీ, ఆ తర్వాత తీసిన మహానటి కానీ రెండు కూడా మంచి విజయాన్ని సాధించిన సినిమాలు.
మహానటి.
అంటే ఏవో డబ్బులు సంపాదించి పెట్టిన సినిమాలు మాత్రమే కాదు, అవి పేరు కూడా సంపాదించి పెట్టాయి. అంటే మహానటి సినిమా చూసిన తర్వాత, విడుదలైన తర్వాత దాదాపుగా మన తెలుగులో ఉన్న అందరు పెద్ద హీరోలు కూడా నాగశ్విన్ సినిమా చేస్తానంటే టక్కున కాల్ షీట్ ఇచ్చే క్రేజ్ వచ్చింది.
స్థాయిని. అవును.
కాబట్టి ఈ సినిమా తీయడానికి అతనికి అన్ని విధాలుగా సపోర్టు, ఆర్టిస్టుల పరంగా కానీ ప్రొడక్షన్ పరంగా కానీ సపోర్ట్ ఉండడం వల్ల అతను ఈ రేంజ్లో, నాకు తెలిసి ఈ సినిమా స్టార్ట్ అయినప్పటికీ kamal haasan అప్పటికి లేడు, తర్వాత kamal haasan వచ్చాడు.
లేరు. అవునవును.
అంటే ఈ స్పాన్ పెరిగే కొద్దీ వాళ్ళకి తెలుస్తుంది కదా, ఈ సినిమా మనం పెట్టిన దానికి రెట్టింపు తీసుకొచ్చే అవకాశం ఉందన్నప్పుడే కదా పెడతారు.
అవునవును.
ఇప్పుడు kamal haasan ఆయన ఎప్పుడో 40-45 సంవత్సరాల క్రితమే పాన్ ఇండియా స్టార్, ఏక్ దూజే కే లియే, సాగర్, ఇటువంటి పెద్ద పెద్ద హిట్లు హిందీలో. అతన్ని తీసుకొచ్చి యాక్ట్ చేయించడం అంటే మామూలు విషయం కాదు కదా.
అంటే ఈ రెండు సినిమాల ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్తోని kamal haasan గారు యాక్ట్ చేస్తున్నారంటే కూడా ఆయన స్క్రిప్ట్ ఎంత చూసుంటారు, అంటే ఏది ఆయన చెప్పే కథ చెప్పే విధానమే కావచ్చు, ఏదైనా కావచ్చు ఆయన.
అంటే ఇప్పుడు మనం prabhasని మనం చూస్తే కొరటాల శివ ఫస్ట్ సినిమా మిర్చి.